ఇవాళ ఉన్న పరిస్థితి చాలా గడ్డుకాలంగా ఉంది. వాతావరణం రైతువారిగా నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి రైతు ఫ్యామిలీ నుంచిగా ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. వాతావరణాలు మేము బాగలేదు, వర్షాలు లేవు, కాలువలు లేవు, వాటర్ లేవు. ఇదే విధంగా ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి కూడా రైతు బాగా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇంత ఇబ్బందుల్లో కూడా రైతు భూమినే నమ్ముకొని వేరే వేరే వ్యాపారాలు కానీ చేయాలనే ఆలోచన కూడా వాళ్ళకి కలగట్లేదు. ఎందుకు కలగట్లేదంటే డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంటు ఉంటే రైతుకి ఏదైనా సరే ఒక డెవలప్మెంట్ జరుగుతుంది అంటే దాన్ని ఆ రూపంలో వెళ్ళేసి ఒక చిన్న వ్యాపారం చేద్దాం, ఇది చేద్దాము అనేది ఉంటుంది. ఒక కిరాణా కొట్టు పెట్టుకున్నా కానీ ఇవాళ సరుకుల యొక్క అధిక ధరలకి మార్జిన్ లేక అది పెట్టినా కానీ లాస్ వస్తున్నాయి అని చెప్పేసి అలాగనే ఉన్నారు. కానీ చిన్న చిన్న రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. కానీ అయినా కానీ రైతు ఈరోజు నిలదొక్కున్నాడు అంటే రెండు వేల నాలుగు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కాడి నుంచి రెండు వేల తొమ్మిది దాకా అతను వేసిన సాఫ్ట్వేర్ ఒక విజన్ తీసుకొచ్చాడు. ఆ రోజుల్లోనే ఆ రోజుల్లోనే సాఫ్ట్వేర్ అంటే మనకి అంతగా పెద్దగా తెలిసేది కాదు. జనాలందరూ ఏంటి కంప్యూటర్లు అనేది. నాకు తెలిసి నేను అప్పట్లోనే హైదరాబాదు వెళ్ళి వచ్చేటప్పుడులోనే పేజర్లు అని చెప్పేసి ఉండేవి, చిన్న చిన్న ఇంత ఓన్లీ మెసేజ్ వరకే ఉండేది. అప్పుడు మొబైల్స్ కూడా లేవండి. పేజర్లన్నీ ఇంతే ఉంటుంది. కంపెనీ వాళ్ళు ఒక మెసేజ్ చేయాలంటే ఆ పేజర్లో చూసుకొని వర్క్ చేసేవాళ్ళు. ఆ రోజు ఆయన వేసిన సాఫ్ట్వేర్ వింగ్ని ఈరోజు డెవలప్ అయ్యి ప్రతి ఇంటికి తలసరి ఆదాయం యాభై వేల రూపాయలు వచ్చింది రైతు వారిగా. అంటే ఒక అగ్ర కులాలకే రైతు వారిగా వచ్చిందే కాదు. ఈరోజు నేను చాలా పల్లెల్లో కూడా తిరిగాను. మినీ క్రిస్మస్ కానీ, నేను హిందువుని కానీ నేను అన్ని కులాలతోటి అందరితో బాగుంటాను. మినీ క్రిస్మస్కి నేను వెళ్ళానండి. వెళ్తే అక్కడ అందరికి నేను కేక్ కట్ చేసి అందరికి భోజనాలు పెడితే అందరూ ఆడపిల్లలు వీళ్ళందరూ ఎడ్యుకేషన్లో కానీ అందరూ కొంతమంది నేను సాఫ్ట్వేర్ చేస్తున్నాను అంకుల్, కొంతమంది మా కెమికల్ కంపెనీలో చేస్తున్నాను, కొంతమంది నేను అకౌంట్స్లో చేస్తున్నాను, నేను సివిల్స్లో నేను ట్రై చేస్తున్నాను. వీటన్నిటికీ రీజన్ ఏంటి? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేసిన యొక్క విజనే. అంటే నే పార్టీలకు అతీతంగా కాకుండా చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ఆ రోజు విజన్ అంటే ప్రతి నాయకుడు కూడా ఒక విజన్ ఉండాలండి. నాకు నాకు అధికారం ఇచ్చినప్పుడు నా యొక్క విజన్ అనేది ఈరోజు రిజల్ట్ రాదు. గత నేను నా విజన్ ఈరోజు ఏదైతే వేసానో అది గతంగా ట్వంటీ ఇయర్స్కి వచ్చిందనుకోండి, ఆ పాత జనరేషన్లో ఉన్న విజన్కి ఇప్పుడు వేసే విజన్కి మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇంకా డెవలప్ అవ్వాలి. కానీ మోడల్ విలేజ్లు అనేది డెవలప్మెంట్ అనేది ఉండాలి, కానీ అది జరగట్లేదు. కానీ మన దగ్గర ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే రాజకీయ కక్షలు ఎక్కువైపోయినాయి, ఆధిపత్య పోరాటం. అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే నాకు ఒక పదవి ఇచ్చారు, ఆ పదవిని నాకు నేను పవర్గా ఉపయోగించుకుంటున్నాను అనుకుంటున్నాడు ఆయన. అది తప్పు. ఎవరైనా సరే నాకు ఇచ్చిన పవర్ని ప్రజలకి అందరికీ నేను న్యాయం చేయాలి, నేను పోయిన తర్వాత కూడా అది పది మందికి ఉపయోగపడాలి. ఎందుకంటే నాకు తెలిసిన నాయకుల్లో ఒకటి ఎన్టీ రామారావు గారు కొన్ని పదవులకు వచ్చు, ఆయన్ని ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నారు. ఒకటి రెండు బాగా సక్సెస్ అయింది. చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ ఉంది సాఫ్ట్వేర్ రంగంలో, అతని గురించి కూడా ఇప్పుడు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, అతను కూడా విద్య వైద్య రంగంలో కూడా కొన్ని పాలసీలు తెచ్చారు. ఇప్పుడు కూడా ఆరోగ్యశ్రీ కానీ ఎడ్యుకేషను సబ్సిడీలు కానీ ఇవి కూడా వారు తెచ్చినాయి. కానీ అదేవిధంగా మరలా కేసీఆర్ కూడా హైదరాబాద్ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అనేది ఎక్కడ ఆగల హైదరాబాద్లో. అంటే రాజశేఖర రెడ్డి గారు చేసినా, కిరణ్ కుమార్ గారు రెడ్డి చేసినా, కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారిని డెవలప్మెంట్ ఆపలేదు. అది రాజకీయం యొక్క ఆధిపత్యం అనేది డెవలప్మెంట్ మీద పనిచేయలేదు. కాకపోతే వాళ్ళకు వాళ్ళకు అనుకున్న నియోజకవర్గాల్లో వాళ్ళకు అనుకున్న తెలంగాణలో డెవలప్ చేసుకున్నారు, తప్పేం లేదు. అది ఏ ఏ సీఎం అయినా సరే ఏదైనా సరే. కానీ ఇప్పుడు మీ ఏపీలో వచ్చిన పరిస్థితులు ఏంటంటే డెవలప్మెంట్ కన్నా పార్టీ డెవలప్మెంటు, పార్టీ యొక్క ఆధిపత్యం కావాలని చెప్పేసి పోరాడుతున్నారు. కానీ అది ఎంతవరకు ప్రజలకి ఏంటంటే ఫస్ట్ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, లేకపోతే ఒక ఐదు నెలలు, రెండు సంవత్సరాల వరకు పోరాడతారు. ఆ లాస్ అనేది ప్రతి పార్టీ నాయకుడికి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. మా ఇంట్లో నేను వైసీపీ అనుకోండి, మా ఇంట్లో మా అబ్బాయి మా అబ్బాయికి జాబు రావాలి కదా, మా అమ్మాయికి జాబు రావాలి కదా, నేను డెవలప్ అవ్వాలి కదా, మరి ఇక్కడ ఏపీ డెవలప్మెంట్ ఉంటేనే కదా మా పిల్లలు కూడా డెవలప్మెంట్ అయ్యేది. నేను పక్క స్టేట్కి వెళ్ళిపోతే నేను రిజర్వేషన్ అవుతాను. అదే నేను ఇక్కడ ఈ విజయవాడలోనో వైజాగ్లోనో ఎక్కడో గొట్ట పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయనుకోండి, నాకొక్కడ ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ నాకు ఇక్కడే దొరికిపోతుంది. అదేవిధంగా ఆ రోజు డెవలప్మెంట్ చేయబట్టే ఈరోజు సౌత్లో తెలంగాణలో టాప్ అయిపోయింది. ఒకప్పుడు బెంగళూరు, చెన్నై అనేవాళ్ళు అందరు చదువుకోవటానికి కానీ ఎవరైనా సరే అట్లాగే వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఈరోజు ఏంటి, హైదరాబాద్ వెళ్ళాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అందుకని చెప్పేసి నెక్స్ట్ రాబోయే జనరేషన్ డెవలప్ అవ్వాలంటే ప్రతి రాజకీయ నాయకుడికి ఒక విన్నపం అండి, మీరు పంచే డబ్బులు ఓటు వేస్తారనేది పాత రోజుల్లో, ఈరోజు అలా లేరు. ఓటుకు ఓటు అంటే ప్రతి ఒక్క ఓటరు ఇంకొక ఓటర్తో మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకొని ఓటేస్తున్నారు. ఇది నిదర్శనం ఏంటంటే నేను చూసింది మన తెలంగాణ ఎలక్షన్స్లో అదే జరిగింది. ఒక రేవంత్ రెడ్డి గారు అనేది బ్యాక్గ్రౌండ్ సీఎం ఫ్యామిలీ కాదు, ఫైనాన్షియల్గా పెద్ద స్ట్రాంగ్ కాదు, ఆయన ఒక నాయకుడిగా విజన్తో బయటకు వచ్చాడు. అతనితో ప్రతి ఒక్కడు ఏం చేశాడంటే ఓటరు ఓటరు మాట్లాడుకునే ఓట్లు వేశారండి. మా ఊరు ఏం డెవలప్ అవ్వలేదు, ఇప్పుడు ఏమైనా కొత్త వాళ్ళు వస్తే డెవలప్ అయిద్దన్న ఆశతో రేపు కూడా ప్రతి గవర్నమెంట్లో కూడా ప్రతి ఎంప్లాయీ కానీ ప్రతి నిరుద్యోగి కానీ ఆలోచించేది ఏంటంటే రేపు డెవలప్మెంట్ అనేది ఆలోచిస్తున్నారు. మీరు ఇచ్చే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు అనేది తీసుకుంటాం, తీసుకున్నా కానీ మీకు ఓటు పడిద్ది అనేది అసత్యం. ప్రతి ఒక్కరూ కామన్ మ్యాన్ కూడా డెవలప్పే కోరుకుంటున్నారు. దయచేసి ఈ సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే ప్రజల ఆలోచనలు అనేది పెట్టండి. మీరు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కానీ ప్రజల ఆలోచన అనేది మీకు తెలియట్లేదు. ప్రజలు ఏం కోరుకుంటున్నారని మీరు ఇచ్చే పథకాలు కాదు, మీరు ఐదు వేల రూపాయలు ఇస్తారు, దానివల్ల ఏంటి ఉపయోగం, ఎన్ని రోజులు వస్తుంది చెప్పండి.
మద్యపానం నిషేధం అంటున్నారు, మద్యపానం నిషేధం చేస్తున్నారా? పాలసీలో కొన్ని కంట్రోల్ చేయగలుగుతాం, కంట్రోల్ చేయలేం. కానీ ఒకటి, మీరైతే మాత్రం ఏ నాయకుడైనా సరే డెవలప్మెంట్ అనేది చేయండి. డెవలప్మెంట్ చేస్తే ఇండియాలో టాప్ పొజిషన్లో ఉంటుంది ఆంధ్రప్రదేశ్. ఎందుకో చెప్పనా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వనరులు కానీ ఎన్ఆర్ఐస్ కానీ ఆంధ్రా నుంచి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళలో వాళ్ళందరూ తలుచుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఈరోజు కూడా అమరావతిలో అన్ని వేల ఎకరాల భూమి ఉన్నా కానీ పక్క విలేజ్లో ఉన్నంత రేటు కూడా లేవు. ఎందుకు లేదండి? కేవలం ఏంటంటే ఆధిపత్యం పోరు. నేను ఆధిపత్యం పోరుతోటే అదంతా డెవలప్మెంట్ అవ్వలేదు. మనకున్న వనరులు కానీ వాటర్ కానీ అన్నీ బాగుండాయి. రెండోది ఏంటంటే మనం ఎప్పుడో ఆంధ్రప్రదేశ్ చెన్నై నుంచి వచ్చిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు కరువు అనేది లేదు. కరువు వచ్చింది ఆంధ్రప్రదేశ్ని మనం కాపాడుకుందామని చెప్పేసి ఎవరు సహాయం చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ డెవలప్మెంట్ అయితే చేయండి. మీ రాజకీయ నాయకులందరికీ ఒక నమస్కారం. దయచేసి డెవలప్మెంట్ మీద పెట్టండి. నెక్స్ట్ ఎవరు వచ్చినా సరే, ఇప్పుడు ఉన్నవారైనా నెక్స్ట్ వచ్చేవాళ్ళైనా సరే, ప్రజల యొక్క, నేను ప్రజల్లో తిరుగుతున్నాను కాబట్టి నా మనోభావాలు చెప్పాను, అదొక్కటి గుర్తుంచుకోండి. మీరు ఇచ్చే డబ్బుల గురించి అయితే ఆ ఓటు పడిద్ది అనేది అసత్యం.